Dubai లో ఘోరంగా చిక్కుకుపోయిన Rohit Sharma, చెప్పాలంటే త్రుటిలో తప్పిన భారీ ప్రమాదం. అవును బాస్, న్యూజిలాండ్తో మ్యాచ్కి టైం ఉండడంతో ప్లేయర్స్ రిలాక్స్ అవుతున్నారు. అయితే రోహిత్ షాపింగ్ చేయడానికి దుబాయ్ వీధుల్లో నడుచుకుంటూ వెళ్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఆ వీడియోలో రోహిత్తో పాటు team India fielding coach T Dilip Dubai వీధుల్లో తిరుగాడారు. ఆ తర్వాతే వాళ్ళకు అర్థమైంది వాళ్ళు చేసింది ఎంత పెద్ద తప్పు. రోహిత్ మామూలు మనుషుల్లా రోడ్లపైన నడుస్తుండడం చూసి ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఆ తర్వాత తనతో సెల్ఫీ దిగడానికి, తనని వీడియోలు తీయడానికి పోటీ పడ్డారు. క్షణాల్లో వేల మంది గుమిగూడిపోయారు. దీంతో రోహిత్ ఆ అభిమానుల మధ్య చిక్కుకుపోయాడు. పొర్రపాటున ఏదైనా జరుగుంటే పరిస్థితి ఎలా ఉండేది? ఆ తర్వాత వాళ్ళ నుండి తప్పించుకోవడానికి పరిగెత్తాల్సి వచ్చింది. ఆ వేల మంది ఫ్యాన్స్ నుండి తప్పించుకోవడానికి ఓ పెద్ద షోరూంలోకి వెళ్ళిపోయారంట. నెక్స్ట్ హోటల్ నుండి కార్ తెప్పించుకొని హోటల్కి చేరుకున్నారంట. వీటికి సంబంధించిన వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయినా రోహిత్ బాయ్కి తన స్టార్డమ్ ఏంటో తనకి తెలియదు. ఇది ఇండియా కాదు కదా, దుబాయ్లో మనల్ని ఎవరు గుర్తుపడతారులే అని వెళ్ళిపోయి ఉంటాడు. రోహిత్ బాయ్, ఇప్పటికైనా నీకు అర్థమైందా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నీకు ఫుల్ క్రేజ్ ఉందని? మళ్ళీ ఎప్పుడు ఇలాంటివి మాత్రం చేయకండి బాయ్. ఎందుకంటే అంతమంది జనాల మధ్య ఏదైనా జరగచ్చు. మీకు ఏ చిన్న ఇంజురీ అయినా మేము తట్టుకోలేము. కాబట్టి సరైన సెక్యూరిటీతోనే మీరు బయటకు వెళ్ళండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? రోహిత్ అలా వెళ్ళడం కరెక్టేనా?